హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో రథసప్తమి పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో ఫుల్గా షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన ఛానల్ మరి కాస్త ముందుకు వెళ్తుంది. అలాగే మీరు చేసే లైక్ వల్ల నాకు కాస్త సపోర్ట్గా కూడా ఉంటుంది. ఇక ఈరోజు విషయానికి వస్తే నేను ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ కూడా నీట్గా తుడుచుకుని బయటంతా కడిగేసి ముగ్గది పెట్టుకున్నానండి. రథసప్తమి కదా, ఇలాగా రథ ముగ్గు అయితే పెట్టుకుంటాం అనమాట. నేను ఇక్కడ తులసం దగ్గర ముగ్గు వేసుకుంటున్నాను. ఈరోజు చిన్నుకైతే కాలేజ్ ఉందండి. వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి టిఫిన్ అది చేసి పెట్టేసిన తర్వాత మిగిలిన పూజా విధానం అంతా కూడా చేసుకున్నాను అనమాట. అంటే ఈరోజు పాలు పొంగించి పాయసం వండుతాం కదా, అందులో సూర్యకిరణాలు పడేటట్టు వండుతాం కదా, కాస్త ఎండది రావాలి కదా, అందుకోసమని చిన్నుకు బాక్స్ పెట్టిన తర్వాత మిగిలిన పూజ ఇదంతా కూడా చేసుకున్నాను. నేనైతే రథసప్తమి పూజని ఎక్కువ భారీగా ఎప్పుడూ చేయలేదండి. నాకు వచ్చినంతలో చిన్నగా సింపుల్గా చేసుకుంటానన్నమాట. చాలామంది బాగా చేస్తూ ఉంటారు. నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో అదే విధానాన్ని మీకు చూపిస్తున్నాను. మా వాకిల్లో గుమ్మం ముందు తులసమ్మ ఉంది కదండి, అక్కడ రథ ముగ్గు వేశాను. ఇక్కడ మనకేంటంటే సూర్యకిరణాలు చక్కగా తెల్లవారేసరికి పడుతూ ఉంటాయండి. ఇక్కడే పూజ చేసుకోవచ్చు కదా అని వాకిల్లో ఇలా వేసుకున్నాను అనమాట. చక్కగా సూర్యుడు చూడండి, ఈరోజు ఆరున్నర ఆ టైంకే పై వరకు వచ్చేసి సూర్యకిరణాలన్నీ చాలా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉన్నాయన్నమాట. చిన్నుకి లంచ్ పెట్టిన తర్వాతే నేను స్టవ్ మొత్తం కూడా కడిగేసుకుని ముగ్గు పెట్టుకున్నానండి పాలు పొంగించడం కోసమని. అసలు నిజం చెప్పాలంటే సూర్యకిరణాలు పడే వైపున చక్కగా పొయ్యి పెట్టుకుని ఆవు పిడకల మీద, ఆవు పిడకల మంట మీద ఆవు పాలు పెట్టి పాయసాన్ని వండుతారు కదా. మనకేంటంటే సిటీలో వచ్చేసరికి ఆ ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. బయట పొయ్యి పెట్టి మంట వేసామనుకోండి ఏదో కాలిపోతుందని చుట్టుపక్కల వాళ్ళు కూడా వింతగా చూస్తారనమాట. ఇక అందుకని ఇంట్లోనే స్టవ్ మీదే పాలు పొంగిచ్చేస్తున్నానండి. నాకు ఇక్కడ ఒక మంచి ఏంటంటే మాకు వంటగదిలోకి సూర్యకిరణాలు చక్కగా పడతాయి స్టవ్ దగ్గరికి, కిటికీలోంచి ఎదురుగా. ఇక అది నాకు ఒక ప్లస్ పాయింట్ అండి. ఇక ఇలాగా గిన్నెకి చక్కగా పసుపు రాసేసుకుని కాస్త కుంకుమ బొట్టు పెట్టేసుకుని అగ్నిదేవునికి కూడా కాస్త నమస్కారం చేసుకుని పాలైతే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. పాలు పొంగేలోగా నేను బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నానండి. కాసేపు నానాయి అనుకోండి, త్వరగా మనకి పాయసం అనేది అయిపోతుంది. పాలు అయితే పొంగాయండి, ముందుకు పొంగలేదు, వెనక వైపు పొంగాయి. ఈశాన్యం వైపు పాలు పొంగితే చాలా మంచిదంట. నాకు ఇక్కడ చెప్పినట్టుగానే ఈశాన్యం వైపే పొంగాయండి. నేను ఇప్పుడు మామూలు గిన్నెలో పాయసం వండేదాన్ని, ఈసారి నేను ఇత్తడి గిన్నెలో పాయసం వండుతున్నాను. ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడం. ప్రతి సంవత్సరం కూడా మామూలుగా దేవుడి ప్రసాదాలు కానీ ఒక గిన్నె అయితే సపరేట్ పెట్టుకునేదానండి. ఈసారి మాత్రం ఇలాగా ఇత్తడి గిన్నెలో పాయసం చేశాను. పొంగిన పాలన్నీ చూసారా, వెనకాల పక్కకలా వెళ్ళిపోతున్నాయి అనమాట.
పాలు చిక్కగా పోసానండి, అస్సలు నీళ్ళు కలపలేదు. ఆ పాలల్లో కాస్త బియ్యాన్ని వేసేసుకుని ఉడకనిస్తున్నాను. తర్వాత వెనకాల వైపు కూడా అమ్మవారిని పెట్టుకుంటాను కదా నేను ఇక్కడ, అక్కడ కూడా మొత్తం క్లీన్ చేసేసి నీట్గా ఇలాగ పెట్టుకున్నాను. మనకి వంటగది నీట్గా ఉంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అండి. అందులో ఇలాంటి పర్వదినాలప్పుడు ఇంకాస్త బాగుంటుందన్నమాట. ఒక పాజిటివ్ ఎనర్జీలా కనిపిస్తుంది ఇల్లంతా కూడా. అంటే ఇలా పండుగలు కానీ వ్రతాలు నోములు ఉన్నప్పుడు ఏం చేస్తాం, మామూలుగా ఇల్లు క్లీన్ చేసే దానికంటే కూడా డబల్గా చేస్తూ ఉంటాం కదా. అంటే మనం తడిబట్ట పెట్టే ప్లేస్లో కడిగేస్తూ ఉంటాము, ఇల్లంతా ముగ్గులు పెట్టుకుంటాం, బయట ముగ్గులు పెట్టుకుంటాం, దేవుడికి పూజ ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటాము. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్తో నిండినట్టు అనిపిస్తుంది. బహుశా అది ఇంట్లోనే అవ్వచ్చు, లేదంటే మన మనసులోనే అవ్వచ్చు అనుకోండి. అది మన మనస్థితిని బట్టి కూడా ఉంటుంది. కనీసం ఆ ఫీలింగ్ కోసమైనా సరే ఇల్లంతా చక్కగా నీట్గా పెట్టుకుని రోజు దేవుడికి పూజ చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది కదా. నేనైతే ప్రతిరోజు పూజ చేస్తానండి. పూజ చేయకుండా అసలు రోజైతే గడవదు నాకు. ఇక తర్వాత బియ్యం అయితే ఉడికిపోయండి. దాంట్లో కొద్దిగా సగ్గు బియ్యం వేశాను, అలాగే కొంచెం సేమియాలు కూడా వేశాను. ఈ రథసప్తమికి ఏంటంటే చాలామంది ఉట్టు బియ్యంతోనే వండుతారండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో విధానంలో చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఎప్పుడు ఎలా చేస్తానో అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. తర్వాత బెల్లాన్ని కూడా తురుము పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం నీళ్ళు వేసి సపరేట్గా స్టవ్ మీద కరిగిస్తున్నానండి. దాంట్లో ఏంటంటే మనకి రాళ్ళు లాంటివి వస్తూ ఉంటాయి కదా, చిన్న చిన్న బెడ్డలా వస్తూ ఉంటాయి, అవన్నీ వడకట్టుకోవచ్చు. ఇక రెండు ఇలాచీ కూడా దంచేసి పరమాన్నం అయితే ఉడికిపోయిందండి. దాన్ని ఆఫ్ చేస్తాను. మళ్ళీ మనం బెల్లం వేసేసరికి అది విరిగిపోతుంది. అచ్చు బెల్లం అయితే అస్సలు విరగదండి. ఇదేంటంటే మామూలు బెల్లం కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుందని స్టవ్ ఆఫ్ చేస్తాను. అది కొంచెం చల్లారిన తర్వాత బెల్లం పాకం కూడా వడకట్టేసి దాంట్లో పోసుకున్నాను. ఇంకా నేను ఈరోజు వచ్చి దీంట్లోకి కొన్ని కొబ్బరి ముక్కలు అలాగే కొంచెం కిస్మిస్ కలిపి నెయ్యిలో ఫ్రై చేసి వేస్తున్నానండి. మన దగ్గర ఉంటే జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇవే వేసుకుంటున్నాను. పాయసాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత బయట సూర్యభగవానుడికి కూడా పూజ చేసుకోవడమే. అసలు రథసప్తమి అంటేనే తెల్లవారుజామున జిల్లేడాకు రేగిపళ్ళు తల మీద పెట్టుకుని తలస్నానం చేస్తారు కదా, స్వామికి నమస్కారం చేసుకుని తర్వాత చిక్కుడు రథం కడతారు, చిక్కుడాకులో స్వామికి నైవేద్యం పెడతారు. ఏంటంటే నాకు ఈసారి చిక్కుడాకులే సరిగ్గా దొరకలేదండి. బయట ఏదో చిన్న మొక్క నేను విత్తనాలు పెట్టింది వస్తే మూడు ఆకులు వస్తే అవి కోసుకొచ్చి ఏదో శాస్త్రానికి అన్నట్టు ఇలా ప్లేట్లో పెట్టేసి దాంట్లో నైవేద్యానికి అయితే పెట్టాను. ఏడు ఆకుల్లో పెడతారు కదా, నాకు ఇక దొరకలేదని చెప్పి నేను ఒక మూడు ఆకులు వేసి దీంట్లోనే ఏడు గరిటెల లెక్కన ప్రసాదాన్ని అయితే పెట్టుకున్నానండి ఆ ప్లేట్లో. ఇక ఇంట్లో దేవుడి నైవేద్యానికి అలాగే అమ్మవారికి చిన్న గిన్నెలోకి ఇలాగా ప్రసాదాన్ని అయితే పెట్టేసుకున్నాను సపరేట్గా. వేడిగా ఉంది కదా, వేడిగా ఉన్నప్పుడు నైవేద్యం పెట్టకూడదంట, కొంచెం చల్లారిన తర్వాత నైవేద్యం పెడతాను. ఇంకా పాయసాన్నాన్ని వండేటప్పుడు గరిటె కాకుండా చెరుకు గడతో వండుతారు కదండి. నాకైతే చెరుకు గడలు కూడా దొరకలేదు. మాకేంటంటే బజార్ అనేది కొంచెం దూరంగా ఉంటుంది, వెళ్ళాలి అంటే అక్కడికి సపరేట్గా వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళడం కూడా కుదరలేదండి. ఇక అందుకే నాకున్న దాంట్లోనే ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను అనమాట. దీపంలో కూడా ఏడు ఒత్తులు వేసి చేసుకుంటున్నాను.
ఇంట్లో రోజు ఎలా దీపం పెట్టుకుంటామో అదేవిధంగా దీపారాధన చేసుకున్నానండి. ప్రసాదం వండాను కదా, అది ప్రసాదం నైవేద్యం పెట్టుకున్నాను. తర్వాత బయట పూజకి కూడా అన్నీ కావాల్సినవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను ప్లేట్లోని. ఏడు వత్తులు వేసి పెట్టుకున్నది కూడా బయట సూర్యదేవునికి దీపారాధన చేయడానికి పెట్టుకున్నాను.
నేనైతే ఎప్పుడూ
చిక్కుడు రథం చేయలేదండి, ఒక్కసారైనా చేసుకోవాలని ఉంది నాకు. వీలైతే వచ్చే సంవత్సరం అయినా సరే చేయాలి. అత్తయ్య గారు అయితే బయట ఇలాగా పొయ్యి పెట్టి వండి పాయసాన్ని చిక్కుడు రథం చేసి పెట్టేవారంట. ఈయన చాలాసార్లు చెప్తూ ఉంటారు. నేనైతే ఒకసారి కూడా అలా చేయలేదు. ఏమైనా వీలైతే మాత్రం నెక్స్ట్ ఇయర్ అయినా తప్పకుండా చేస్తాను. ఇంకా బయట స్వామికి దీపారాధన చేసేసి ధూపం ఇవన్నీ చూపించుకుని ప్రసాదం ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టుకుంటున్నానండి. ఇదంతా చేసే ముందుగానే మనం వినాయకుడి పూజ కూడా చేయాలి. నేనైతే ఇంట్లోనే వినాయక పూజ చేసేసుకున్నాను దీపం పెట్టుకునే ముందే. ఇక అందుకనే బయట సపరేట్గా చేయలేదు.
నేను ప్రసాదం వండి.
బయట పూజ చేసుకునే టైంకి సూర్యకిరణాలు కూడా మనం వేసిన రథం ముగ్గు మీద పడ్డాయండి. ఇంకా ఆ టైంలోనే దీపారాధన చేసుకుని స్వామివారికి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో పూజ చేసుకున్నాను. నైవేద్యం కూడా అక్కడే పెట్టుకున్నాను అనమాట. నైవేద్యం మీద సూర్యకిరణాలు పడేటట్టుగా కొంచెం ముందుకు పెట్టానులేండి. ఇక ఈ విధంగా నేనైతే పూజ అనేది చేసుకున్నాను. సింపుల్గా అండి, ఎక్కువ ఆర్భాటంగా నేనేం చేయలేదు. అంటే ఎప్పుడు ఎలా చేస్తానో అలాగే చేశాను. వీలైతే వచ్చే సంవత్సరం కూడా రథం చేసుకుందాము. నాకైతే ఎంత ఆర్భాటంగా చేసేదానికంటే కూడా మనస్ఫూర్తిగా నిండుగా, మనసు నిండుగా అంటారు కదా, అలాగా భక్తితో చేస్తే చాలు అనిపిస్తుందండి. అది ఒక్క దీపం పెట్టినా చాలు, అన్నీ చేసేయాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా భక్తితో ఏది చేసినా సరే దేవుడి దాకా వెళ్తుందని నేనైతే నమ్ముతాను. అందుకే నాకెంతవరకు వీలవుతుందో అంతవరకు చేసుకున్నాను. అదే మీకు చూపించాలనుకున్నాను కాబట్టి మీకు ఈ వీడియోని షేర్ చేశాను. ఎక్కడైనా తప్పులుంటే క్షమించండి. మనకి ఎదురుగా ప్రత్యక్షంగా కనిపించే దేవుడు సూర్యభగవానుడు కదా. మనం లేవడం కాస్త లేట్ అయినా కూడా ఆయన మాత్రం టైం ప్రకారం పగలు రాత్రి అనేది జరుపుతూనే ఉంటారు కదా. అలాంటి ఆ స్వామికి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకుని మన కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామికి దీపం, ధూపం, నైవేద్యం, ఆద్యం సమర్పిస్తూ నా పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. ప్రతి నెల కూడా సప్తమి తిథి రోజు స్వామి ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటారంట. మనం అంత గమనించంగానే అందులో రథసప్తమి ఆయన పుట్టినరోజు కదా, మరింత ప్రకాశవంతంగా కనిపిస్తున్నారు. ఇక తర్వాత దేవుడికి పెట్టిన నైవేద్యం నేను కూడా కళ్ళకద్దుకుని కాస్త నోట్లో వేసుకున్నానండి. ఇంకా పూజ అంతా అయితే పూర్తయిపోయింది. మరి వంట దగ్గరికి వెళ్ళిపోవాలి కదా, చిన్నుకైతే బెండకాయ ఫ్రై చేసి బాక్స్ పెట్టి పంపించేస్తాను. ఇక నేనైతే ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను. ఈయనేమో ఇలాగా బెండకాయ స్టఫ్ చేసి ఫ్రై చేయమన్నారు. నేను ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చేయడము. ఎలా వస్తుందో చూడాలి. దీంట్లో నేను నువ్వుల పొడి ఉంటుంది కదా, అది స్టఫ్ చేశాను. ఆల్రెడీ ఇంట్లో చేసిన పౌడర్ ఉంది, నేను ఫ్రైలోకి వాడుతూ ఉంటానన్నమాట. దాన్నే డైరెక్ట్గా ఇలాగా కట్ చేసి స్టఫ్ చేసి కొద్దిగా ఆయిల్ బాండీలో వేసి దీంట్లో వేసి ఫ్రై చేసుకోవడమే. ఇంకా దీంట్లో మనం ఉప్పు, కారం ఇలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈ కారపొడిలో అన్నీ ఉన్నాయి కాబట్టి సరిపోతున్నాయి. ఇది మనం పప్పులో కానీ సాంబార్లో కానీ దేంట్లో అయినా నంచుకోవచ్చండి, బాగుంటుంది. ఫైనల్గా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా కుదిరింది. కొంచెం క్రిస్పీగా కొంచెం స్మూత్గా తింటుంటే, పప్పులో నంచుకుంటుంటే చాలా రుచిగా అనిపించింది. ఎవరైనా చేయాలి అంటే మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంది.
వేసవకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. వీలైతే బియ్యం కడిగిన నీళ్ళు కానీ, కూరలు కడిగిన నీళ్ళు కానీ ఏదైనా దాంట్లో స్టోర్ చేసి మొక్కలకు వేయండి. ఎక్కువ నీళ్ళు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మనకి వీలైనంత వరకు దగ్గరలో ఉండే పక్షులకి కాస్త నీళ్లు పెట్టండి. ఇక ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా నా కోసం ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.